Hi hello welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో పొద్దు పొద్దున్నే పొయ్యిలో వంట అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు పొద్దున్నే 8:30 అయింది. కర్రీ అయితే అవుతూ ఉంది. ఇదైతే మా చిన్న ఇంట్లో ఉన్నామన్నమాట. ప్రజెంట్ ఎక్కడైనా ఉంటాం, ఎక్కడైనా అక్కడైనా ఎక్కడైనా పర్లేదు. కర్రీ అయితే అవుతూ ఉంది. సో ఫైనల్గా అయిపోయింది. లాస్ట్లో టమాటా వేయాలనేసి అయితే కట్ చేసి వేస్తూ ఉన్నాను. చాలా ఎండగా ఉందన్నమాట. పొద్దు పొద్దున్న 8కే ఎంత ఎండ వచ్చింది. ఎక్కడ అయితే అక్కడే ఉన్నాయి. పల్లెటూరులో ఇంతే అనమాట. ఎన్ని పనులు చేసినా పనులు అయితే ఉంటూనే ఉంటాయి అనమాట. ఇప్పుడు కర్రీ అయితే అవుతూ ఉంది. సో అందుకోసం టమాటా అయితే వేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటుంది ఇలా తెల్లవారు తెల్లవారి పొయ్యిలో వంట చాలా కష్టమే అయినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో వీడియో మొత్తం అయితే చూడండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకండి. చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా విలేజ్ లైఫ్ స్టైల్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. ఇవన్నీ నేచురల్ అనమాట. ఇక్కడ ఏం కూడా మేము అంటే ఇంకా వీడియో కోసం ఏంటి అరేంజ్ చేయకుండా నార్మల్గానే వీడియో అయితే ఉన్నది. సో మొత్తం అయితే చూడండి.
అమ్మ ఆపేయాల వీడియో.
ఇట్లా చూపించు. చాలా హీట్ అనమాట. పొయ్యి మీద వండడం చాలా చాలా కష్టం అయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది విలేజ్లో కాబట్టి మేమైతే ఇలా వండుతాము. ఇది మా వంటలు అనమాట. అప్పుడప్పుడు వండుతాంలే, ప్రతిరోజు కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు లోపలికి తీసుకుని వెళ్ళిపోవడమని. ఇలా పట్టు అక్కడ.
చూడండి, మీ గురించి అని ఈరోజు చాలా కష్టపడి పొయ్యి మీద వంట చేసింది మీ అందరికీ చూపించడానికని.
పొయ్యి మీద వండాము. ఎప్పుడైతే ఉన్నాం కదా.
కాకపోతే సెలవులకు వచ్చాక అందరమే పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరం బయట వండుకొని సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. తనకంటే వంట అంటే చాలా ఇంట్రెస్ట్ అసలు.
ఇదిగో ఎమ్మి ఎమ్మి కూర.
ఎప్పుడు ఇంటికి వచ్చినా తనే వంట చేస్తుంది, అందరికి తనే వడ్డిస్తుంది.
Friends, welcome back to my channel. మేము వచ్చి ఇప్పటికైతే 3 days అయిపోయింది అనమాట. మొహం చూడండి ఎలా మారింది. ఊరు వచ్చిన తర్వాత ఊర్లాగా అయిపోయింది అనమాట. ఈ రోజు అయితే ఈ గిన్నెలన్నీ తోమాము, ఇంకా ఉన్నాయి, తోముతూనే ఉన్నాను. మధ్యలో వీడియో తీయలేదని అయితే వచ్చాను. ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాను. చాలా సామాన్లు ఇల్లంతా క్లీన్ చేసాము. సో అందువల్ల ఇన్ని సామాన్లు అయితే వచ్చినాయి. అవన్నీ క్లీన్ చేసి పెట్టిస్తే ఒక పని అయిపోద్ది అన్నట్టుగా క్లీన్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. తను తోముతుంది, నేనైతే కడుగుతాను. ఇదిగోండి, ఎలా ఉన్నాయి మా పనులు చూడండి. ఇక్కడైతే సామాన్లు క్లీన్ అయితే అవుతూ ఉందన్నమాట. చాలా ఎక్కువ సామాన్లు, ఎందుకంటే పైన ఉన్నవన్నీ తీశారు మా హస్బెండ్ అయితే. ఇల్లు మొత్తం క్లీన్ చేసామన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఒక్కసారి క్లీన్ చేస్తే నీట్గా ఉంటాయి కదా అనేసి అయితే అలా అన్నీ అయితే క్లీన్ చేస్తూ ఉన్నామన్నమాట ఈవినింగ్ టైంలో. ఇంకా ఇలా అయితే అవుతూ ఉన్నాయి మా పనులు. ఇంక క్లీనింగ్ అంతా అయిన తర్వాత వంట కూడా చేసామన్నమాట. ఇంకా ఇంట్లో అయితే ఇలాంటి పనులు ఏదో ఒకటి పని అయితే అలా ఉంటూనే ఉంటుంది అనమాట. బాగానే ఉంటుంది ఇవంతా కూడా. ఇంకెక్కడ వచ్చేసి నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే ఇవన్నీ ఆరబెట్టిన సోలు అయితే మా సైడ్లో అంటారు, ఇంకా మీ సైడ్ ఏమంటారు అనేది అయితే తెలియదు. కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇవి ఇంగ్లీష్లో మిల్లెట్స్ అని కూడా అంటారు. చాలా మంచిది అనమాట హెల్త్కి. మా షుగర్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా తినాలి. మా అత్తమ్మకి అయితే షుగర్ ఉందని చెప్పేసి ఇలా ఇయర్ మొత్తం కావాల్సినవి అయితే కొనుక్కొని క్లీన్ చేసుకుని అయితే పెట్టుకుంటాం. తర్వాత వీటిని అయితే మిల్లుకి ఇచ్చి పిండి ఆడించుకొని తను అయితే రాగి జావ చేసుకొని ప్రతిరోజు మార్నింగే తింటూ ఉంటుంది అనమాట. చాలా మంచిది, దీనివల్ల షుగర్ కూడా లెస్ అవుద్ది అనమాట. చాలా హెల్దీ కూడా, పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇస్తే చాలా బాగుంటుంది. బాబు చూసారా చాలా ముద్దుగా ఉన్నాడు కదా, పక్కింట్లో ఉండే బాబు అనమాట. సో ఇలా అయితే ఈవినింగ్ పనులు కంటిన్యూ అవుతూ ఉన్నాయన్నమాట. ప్రతిరోజు ఈవినింగ్ చూసారా అంటే అన్ని రోజులు వీడియో తీయడానికి అయితే కుదరలేదు. సో అందుకోసం అన్ని వీడియోలలో కలిపి ఒక్క వీడియోలోనే పెట్టేసాను అనమాట. నిజంగా విలేజ్లో పనులు అయితే ఇలాగే ఉంటాయి, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి తప్పకుండా. పెట్టింది ఎప్పుడు తోముతుందో తెలియదు, ఇప్పుడే స్టార్ట్ చేసింది అనమాట. ఈ రోజుటికి అవుతాయా రేపటికే? ఇక ఇక్కడ గిన్నెలు తోమడం అయితే అవుతూ ఉందన్నమాట. ఇక్కడ మా రితు కూర్చొని ఉన్నది. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ మా వంట అనమాట. వంట అయితే ఆల్రెడీ చేస్తాను. ఇప్పుడు అత్తమ్మ కోసం చపాతీ కావాలనేసి తనైతే చపాతీ పిండి కలుపుతూ ఉందనమాట. చపాతీలే రైస్ వండేసాము, ఇంకా రసం కూడా చేసాము. సో మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారు, చికెన్ అయితే వండాలని అనుకుంటాను. చికెన్ అయితే క్లీనింగ్ అయితే అవుతూ ఉంది. అలా మంచి కడిగేసినవేటి ఈసారి కడిగే లాస్ట్ టైం. కరివేపాకు కూడా తెచ్చి ఇలా చికెన్ ఉంది. ఇక్కడైతే కరివేపాకు ఉంది, ఇప్పుడు నేను తెస్తాను అనమాట. ఇదే మా బుల్లి బుల్లి కరివేపాకు చెట్టు అనమాట. ఇక తీసుకొచ్చిన ఇది నైట్ టైం అయినా తీసుకోవచ్చు కదా. ఇలా పల్లెటూరులో అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ కరివేపాకు అనమాట. అదే టౌన్లో అయితే అస్సలు దొరకదు. అయిపోయిందా? తినైతే కడిగేసింది అనమాట. ఇప్పుడు ఇద్దరం కలిసి వంట చేస్తాం.
నోటీస్ ఇచ్చిన 15 రోజుల్లో ఏదో ఒకటి లిఖితపూర్వకంగా ఒక మేము ఇచ్చామనే సమాధానం ఇవ్వాలన్నమాట.
ఇదిగోండి, ఇదే మా ఇల్లు అనమాట. పొడవుగా ఉంటుంది అనమాట ఇల్లు. ఇప్పుడైతే చికెన్ కర్రీ అవుతూ ఉంది. చికెన్ కర్రీ కోసం ఆనియన్స్ అయితే ముందుగా ఇలా కట్ చేసి ఆయిల్లో వేస్తాను అనమాట. వేసేసి ఇంకా చికెన్ వేసి చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత మసాలా పేస్ట్ అయితే వేస్తాను. చికెన్ ఇదిగోండి ఫైనల్గా తనైతే కడిగిసి తెచ్చింది, చాలా క్లీన్ అయింది. కిచెన్ కొంచెం గందరగోళంగా ఉంది, ఏమీ అనుకోవద్దు.
పల్లెటూరులో కుకింగ్స్
ఇదైతే రసం కూడా వండేసామన్నమాట. This is రసం, రసం ఇంకా అదైతే రైస్. వాటర్ మొత్తం తీసి తినైతే పసుపు ఉప్పు అన్నీ కలిపేస్తున్నాం అనమాట. ఇగోండి చికెన్ అయితే ఎంత, ఇది 2 kgs విలేజ్లో అయితే తక్కువ అయితే అవ్వదు కదా. దీనిలో అయితే సాల్ట్ వేసేసినాను, ఇంకా ఉప్పు ఇది పసుపు వేసాను. పసుపు వేయి మరి కొంచెం ఒక స్పూన్ పసుపు, కొంచెం రెడ్నెస్ తక్కువ, అందువల్ల ఎక్కువ వేస్తున్నాం అనమాట.
చేసావు కదా.
మిక్స్ చేసి లైట్ కారం కూడా వేసాను. పిల్లలు కొంచెం తక్కువగా తింటారు. ఇప్పుడు మా పిల్లలు ఏం చేస్తారో చూద్దాం రండి. రీతు ఇక్కడ ఇదైతే ఉయ్యాల, దీక్ష అనమాట, ఆడ పడుకోవడానికి ఇది ఉయ్యాల. ఈడు మా పండు, ఇది మా చిన్నిల్లు, దేవుడు అప్పుడు చూపించాను కదా అదనమాట. దీక్షిత్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అక్కడ చూడండి ఆవులు, ఆవులు కూడా ఉంటాయి ఇంటి ముందే. పండు ఉయ్యాలు ఇంకో నాన్న నువ్వు ఫ్యాన్ వేసుకొని. ఇదైతే దేవుడి రూమ్, తెలిసిందే కదా మీ అందరికీ.
ఇది ఆపు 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 ఉది.
నువ్వు కలిసి స్నానం చేస్తావని కొంచెం వేసినావు కదా కారం, ఇప్పుడు కారం కూడా తను వేస్తుంది, మిక్స్ అయిపోయింది.
లేదు లేదు, బటర్ చికెన్ చేస్తాను నేను.
ఇటు చాలు చాలు చాలు, ఇందులో పెరుగు కూడా వేసా, చాలు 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 వేసాం కదా. పెరుగు ఆల్రెడీ వేస్తాం, మీరు అందరు చూడలేదు అని మళ్ళీ వేసి మిక్స్ చేస్తాను అనమాట. పెరుగు కూడా లైట్గా వేసాం, ఉప్పు పసుపు కారం విత్ పెరుగు. ఇంకా ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయి. ఇంకా చికెన్ తెచ్చేసి అయితే వేసేయాలి. ఇది మా హస్బెండ్కి ఇష్టం అనమాట, పెరుగు వేయాలి ఇప్పుడు కూడా. బటర్ చికెన్ కావాలి కావాలి అంటారు. ఇగో తనైతే వేస్తూ ఉందన్నమాట. సో వీడియో ఎండ్ వరకు చూసిన ముందైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రైబ్స్, లైక్స్, సపోర్ట్స్ మాకు ఎంతో అవసరం అనమాట. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ చేయడానికి మేమైతే మోటివేట్ అవుతాం.
Bye bye.
ఇందు వండలేదు, వేస్తుంది వండలేదు.
ఏముంది, నేను అడిగిపోయినా చెప్పడమే, నేనేమనలేను.
తర్వాత లాస్ట్కి చూపిస్తాను వంట ఎవరిదండి.
లాస్ట్కి చూపిస్తావు అన్నీ నువ్వు.
వేసేసాము. ఇదంతా కిచెన్ ఏమనుకోకండి, అన్నం అయితే నాకు తెలియదు, ఎక్కువగా పెట్టేసాను, పొంగిపోయింది అనమాట. ఇప్పుడు అన్నీ అయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటాం అనమాట. ఇగో ఇక్కడ దీక్ష గడువు ఉయ్యాల. విలేజ్లో చాలా బాగుంటుంది కదా, పిల్లలు ఇలా హ్యాపీ, అందరు సెలవులప్పుడు అందరూ ఒక దగ్గర కలిసి ఉండడం చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది అండి.
ఇదిగోండి ఇప్పుడే ఆవు పాలు కూడా తీశారు. ఇవైతే పాలు తీసిన తర్వాత మేము దేవుడి దగ్గర పెడతాము. మళ్ళీ వచ్చేసాం మన చికెన్ దగ్గరికి. చూడండి చికెన్ అయితే మూత తీసినప్పటికి ఎలా ఉంది చూపించు ఒకసారి. చికెన్కి ఎలా ఉంది ఇప్పుడు మన దూరం. ఈ చికెన్ అయితే బాగా మిక్స్, నాకు కొంచెం బాగా మిక్స్ చేస్తాం అనమాట. ఇలా మిక్స్ 2-3 సార్లు చేసుకోవాలి, లేదంటే అడుగు అయితే పట్టేస్తుంది. మా ఇంట్లో ఎప్పుడు అందరం కలిస్తే చికెన్లు ఫిష్ ఇవే ఉంటాయి అనమాట. చాలా ఎక్కువగా నాన్ వెజ్ అని అందరు కూడా ఇష్టపడతారు. ఇంకా మా అక్క వాళ్ళు కూడా రాలేదు, వాళ్ళు అయితే వస్తే ఇంకా అందరు కలిసి ఇంకా బిగ్ ఫ్యామిలీ అవుతుంది, ఇంకా బిగ్ సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి. సో చూస్తూ ఉండండి, వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేసి పెడతాను అనమాట. ఏమీ అనుకోవద్దు, విలేజ్లో అయితే గ్యాస్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడైతే వేరే కదా, ఇక్కడ అందరూ జాయింట్ ఫ్యామిలీ ఉండేటప్పుడు ఇలానే ఉంటాయి అన్నమాట. అన్ని పనులు ఎక్కువ కదా, ఒకసారి అయితే వంట చేయము, 4-5 సార్లు రోజుకి చేస్తాం కాబట్టి ఇలానే ఉంటుంది. పిల్లలైతే అక్కడ హ్యాపీగా ఆడుకుంటారు అనమాట.
రీతు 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 స్లోగా.
ఎంత నీట్గా వస్తుంది కదా మరి రీతు లాస్ట్ తెలుసు.
రీతు చాలా స్లోగా ఊపురా.
ఇక్కడికి వచ్చిన తర్వాత జనాలు అయ్యింది పిల్లల ఫేస్లో. కింద నాకు ఫోటో తీయక రీతు మోటార్ వేసుకొని ఒక్కొక్కరు ఎలాంటి మసాలా పట్టాలి అది ఫోటో తీసి నీ ఫోటో చూస్తూ ఉన్నాను అంతే. ఫోటో పీ దగ్గర ఫోటో మసాలా ప్రిపరేషన్ అయితే అవుతూ ఉంది. ఇప్పుడే ఈ మసాలా అయితే కట్ చేసా, పొడి మసాలా ఏదైతే ఉంటుందో అవన్నీ కట్ చేసి వేసామన్నమాట. పువ్వు, చెక్క, లవంగం, మొగ్గలు ఇవన్నీ. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి, అల్లం వేసేసి మొత్తం గ్రైండ్ చేసుకొని ఈ చికెన్లో వేసాం. చికెన్ అయితే ఇప్పుడు ఉడుకుతూ ఉందన్నమాట. చికెన్ అయితే మూత తీయగానే ఇలా వాటర్ అంతా పైకి వచ్చింది. మసాలాలో ఒక టమాటా కూడా కట్ చేసి వేస్తాం. మిక్సీ పట్ల మిక్సీ కప్ అయితే పోయిందనమాట. ఇప్పుడు గిన్నె పెట్టి విలేజ్లో అవన్నీ అయిపోతాయి. అది కాదు, రివర్స్ పెట్టు, రివర్స్ అలా వేసి అందులో ఈసారి వీడియోస్ వస్తాడు హిందూ అయితే
మొత్తం వేసాను మరి ఎక్కువైపోద్ది కదా,
వేసి వేసే మసాలా వేసి మసాలా
ఎక్కువ అయిపోద్ది మసాలా.
ఉంచైతే కొంచెం
అదే క్లాత్ ఏదక్క?
టేస్టీ చికెన్ కూర రెడీ. ఇప్పుడైతే మేము అందరం బయట కూర్చొని తింటాం అనమాట. తీసుకొని పద నాన్న. వీడియో ఫోటో తీయమ్మ, ఫోటో తీ.
తీసుకెళ్ళింది మమ్మీ, తీసుకెళ్ళింది.
వెళ్ళిపో నువ్వు అక్కడికి వెళ్ళిపోయి వెళ్ళి పక్కన నుండి చేస్తుంది. సో ఫైనల్గా అందరం కలిసి ఒకే దగ్గర భోజనం అయితే ఇలా బయట చేస్తూ ఉన్నామన్నమాట. చాలా బాగుంది కదా వీడియో అయితే నచ్చిందని అయితే అనుకుంటాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్స్ మాకు ఎంతో యూజ్ఫుల్. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ పెట్టడానికి మోటివేట్ అయితే బాగా అవుతాం. So thank you, bye.